హాయ్ ఫ్రెండ్స్, రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్లో ఫేజ్ టూలో వస్తుంది ఈ యొక్క స్థలం లొకేషను. ఇటు ఆర్టీఓ ఆఫీస్ కూడా నియర్ బై వస్తుంది జేకేసీ కాలేజ్ రోడ్డుకి. East facing and west facing రెండు రోడ్లు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు. స్థలము కొలతలు వచ్చి అరవై ఎనిమిది ఎడల్పు అండి, లోతు వచ్చి ముప్పై ఎనిమిది అండి, రెండు వందల ఎనభై ఎనిమిది గజాలండి. ఇద్దరికి పనికొచ్చింది. నూట నలభై గజాలు నూట నలభై గజాలు వస్తాయి. మంచి కొలతలతో వస్తుంది. ముప్పై నాలుగు ఎడల్పు, ముప్పై ఎనిమిది లోతు అండి. ఉడా అప్రూవ్డ్ వెంచర్ అండి. గజం రేట్ వచ్చి యాభై ఐదు వేలు. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డు, అప్రూవల్ లేఅవుట్, ఎల్ఆర్ఎస్ కూడా కట్ట అవసరం లేదండి. ఈ యొక్క property east facing and west facing రెండు రోడ్లు కలవండి. కొలతలు కూడా బాగుండయి. ముప్పై నాలుగు ఎడల్పు, ముప్పై ఎనిమిది లోతు అండి. అదే రెండు ప్లాట్లు అయితే అరవై ఎనిమిది ఎడల్పు, లోతు వచ్చి ముప్పై ఎనిమిది అండి. మంచి డూప్లెక్స్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటానికి చాలా బాగుంది.